నమస్తే వ్యూవర్స్, నా పేరు doctor Venkatramareddy, Medinine homeopathy and Ayurveda hospital నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు వ్యూవర్స్ అడిగిన క్వశ్చన్కు ఇంకోటి సమాధానం చెబుదామని మీ ముందుకు వచ్చాను. అది ఏంటంటే స్కిన్కు స్కిన్ కండిషన్స్కి ఏమన్నా మీ దగ్గర సొల్యూషన్ ఉందా అని అడుగుతున్నారు. ఆ స్కిన్ కూడా ప్రా వాళ్ళు అడిగిన క్వశ్చన్ ఏంటంటే eczema, psoriasis, అక్ని. మంచి క్వశ్చన్ అండి ఇది. ఎగ్జిమాకు, psoriasis కు, అక్నికి మనకు మంచి మెడిసిన్స్ హోమియోలో ఉన్నవి. ఎక్కడైతే మోడర్న్ మెడిసిన్లో వీటికి లేదు మెడిసిన్ అని చెప్పి చేతులు ఎత్తే ఎత్తేస ఎత్తేస్తారో అప్పుడు మన దగ్గరికి వచ్చి పేషెంట్స్ చాలా వరకు క్యూర్ చేసుకుంటూ ఉన్నారండి. ఈ psoriasis, అక్ని, ఈ eczema పేషెంట్లు మా దగ్గర చాలామంది కోకొల్లలు అయ్యి చెప్పాలంటే వందల మంది పేషెంట్స్ ఉన్నారు మన దగ్గర. ఈ psoriasis అనేది ఒకసారి స్కిన్కి ఏదైతే మనం ఎగ్జిమా అనేది తొందరగా తగ్గుద్ది, కానీ psoriasis అనేది టైం తీసుకుంటే టైం టేకింగ్ ప్రాసెస్ అనమాట. ఈరోజు మంది ఇచ్చినాము రేపు తగ్గదు. అదే మోడర్న్ మెడిసిన్ ఏంటంటే ఏదో ఒక ఆయింట్మెంట్ అది తీసుకుంటే అప్పుడు తగ్గుతుంది, మళ్ళీ వస్తుంటుంది. అది పర్మనెంట్ సొల్యూషన్ కాదని చెప్పి మనకు వాళ్ళే సొల్యూ సజెస్ట్ చేసే అవకాశం ఉంటుంది. మా ఫ్రెండ్స్ డాక్టర్స్ ఉన్నారు, వాళ్ళు కూడా మాకు మాకు రెఫర్ చేస్తుంటారు, డాక్టర్ సాబ్ మేము ఇచ్చి ఇచ్చి విసిగిపోయినాం, మీరు ఏదన్నా దీన్ని సొల్యూషన్ చూడండి అని చెప్పి పేషెంట్స్ను నేను చెప్పినా అని చెప్పి మా డాక్టర్ దగ్గర చూపించుకోమండి అని చెప్పి మన దగ్గరికి చాలామంది రెఫర్ చేస్తూ ఉన్నారు. వాటిలో ఫస్ట్ స్టార్టింగ్లో ఏంటంటే మీకు అక్ని గురించి చెప్దాం. ఇది చిన్నది, సిం సింపుల్ కాజెస్. ఇది చిన్నపిల్లలకి ఎక్కువ, అంటే స్కూల్ గోయింగ్ చిల్డ్రన్స్కి ఎక్కువ వస్తుంది. జెంట్స్ కన్నా లేడీస్లో ఎక్కువ కనిపిస్తుంటుంది ఈ ప్రాబ్లం. అంటే ఏం లేదు, ముఖం మీద మొటిమల్లాగా రావటం, అది పెద్ద పెద్ద సైజులో బాగా రావటం, ఒకటి పోయిన తర్వాత ఇంకోటి రావడం, ఆ పోయిన ఏరియాలో గుంతలు పడ్డము, ఇవన్నీ చూడడానికి అగ్లీగా ఉంటుందని చెప్పి పిల్లలు చాలా బాగాలేదు సార్ అని చెప్పి ముఖం కూడా చూపించుకోలేకపోతున్నామని చెప్పి మన దగ్గరికి వస్తారు. దానికి కారణం ఏంటంటే ఒకటి సుండ్రు కారణం అయితే, రెండవది మనం చేసే హ్యాబిట్స్ వల్ల కూడా ఆ విధంగా వస్తుంది. ఒకసారి అవి వస్తున్నాయి టీనేజ్లో ఏంటంటే కామన్గా వస్తుంటాయి పోతుంటాయి. అది అట్లా కాకుండా ఎక్కువ శాతం ఎక్కువ లావుగా రావటం, పసుపుగా రావటం, అది గట్టిపడ్డము, అది ఎక్కువ నొప్పి రావడం, ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయంటే మనం తినే ఫుడ్ వల్లనే. ఆ ఫుడ్ ఏంటి అంటే స్వీట్స్, ఆయిల్ ఫుడ్ అయినది అంటే ఈ బాడీలో ఉండే ఆయిల్ అనేది అక్యుములేట్ అయ్యి దీంట్లో మనకు బయటపడే అవకాశం ఉంటుంది. అందుకని వీలైనంత వరకు మీరు ఈ జంక్ జంక్ ఫుడ్ ఒక కారణము, ఫ్యాటీ ఫుడ్, స్వీట్స్ ఇటువంటివి కూడా వీలైనంత వరకు పూర్తిగా తగ్గించుకొని ఇది ఒకసారి వచ్చిన తర్వాత మీరు నార్మల్ డైట్లోకి చేంజ్ అవుతే మీరే చూస్తారు వన్ వీక్ టెన్ డేస్లో ఫిఫ్టీ పర్సెంట్ తగ్గుతాయి. అలాగాక ఇంకా ఏమన్నా ఉంటే homeopathy మెడిసిన్స్ మీరు వేసుకోవాలనుకుంటే డాక్టర్ని కన్సల్ట్ అయ్యి మీ కండిషన్స్ ఎలా ఉంది అనేది చూసుకొని ఒకసారి దాన్ని తగ్గించుకునే అవకాశం ఉంటుంది. అందుకాబట్టి మీరు లోకల్ డాక్టర్ చూసుకుంటే మంచిది homeopathy లో. ఎందుకంటే ఏదంటే అది మెడిసిన్ ఇస్తే కూడా ఇబ్బంది జరిగే అవకాశం ఉంటుంది. అలాగే psoriasis, psoriasis లో కూడా ఏంటంటే ఇది జబ్బు పెద్ద జబ్బు అనేది కాదు. ఇది ఇది సోషల్, అంటే ఒకరికి వచ్చిందంటే ఇంకొకరికి స్ప్రెడ్ అయ్యేదైతే కాదు. కాకపోతే చూడ్డానికి ఏంటంటే చేతుల మీద ఎక్కడ ఉంటే అగ్లీగా ఉంటుంది, నలుగురిలో ఉన్నప్పుడు దురదలు ఎక్కువైనా ఊరికే గోక్కాల్సి వస్తుంది. ఇవన్నీ చూసేందుకు అగ్లీగా ఉండి మనకు చాలా డిస్కంఫర్ట్గా అనిపిస్తూ ఉంటుంది. అలాగే ఎగ్జిమా ఎగ్జిమా ఏంటంటే ఇది ఎక్కువగా ఏళ్ళ సందుల్లో లేదా మోచేతుల్లో, మోకాళ్ళ దగ్గర ఎక్కువ ఎక్కడైతే స్కిన్ మైల్డ్గా ఉంటుందో, అంటే ఫ్లెష్ ఎక్కడైతే తక్కువ ఉంటుందో ఆ ఏరియాలో ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఎగ్జిమాలో కూడా రెండు రకాలు, dry eczema and wet eczema. Dry eczema అయితే మనకేం పెద్దగా కనిపించదు, కానీ వెట్ ఎగ్జిమాలో ఎక్కువగా వాటర్ రావడము, ఆ వాటర్ ఎక్కువైనప్పుడు దురదలు రావడం ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. అది ఒక్కోసారి ఆ దాంట్లో ఇన్ఫెక్షన్ ఏంటంటే స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంటుంది. దాంట్లో బ్యాక్టీరియా ఉంటుంది కాబట్టి మనం తగిలితే ఇంకొకరికి స్ప్రెడ్ అవుతుంది. ఇదేంటంటే దీనికి కూడా మెడిసిన్స్ మన దగ్గర ఇచ్చింగ్ లేకుండా మనకు psoriasis లో, దీంట్లో, అక్నీలో అన్నింటిలో కూడా ట్రీట్మెంట్ అయితే పర్మనెంట్గా ఉంది. మనం ఈ స్కిన్ కండిషన్ అన్నిటికీ మెడిసిన్ అయితే పర్మనెంట్గా వాడుకోమని చెప్పేదానికి కాదు. స్కిన్ కండిషన్స్ ఒకరోజు వాడితే ఒక వారం నెలకు తగ్గేది కాదు. కాబట్టి మీరు దగ్గరలో ఉన్న హోమియో డాక్టర్ని కన్సల్ట్ కండి, లేదంటే మన దగ్గరికి వచ్చిన మన మూడు బ్రాంచెస్ ఉన్నాయి, సికింద్రాబాద్, కొత్తపేట ప్లస్ కేపీహెచ్బిలో. ఎక్కడ మీరు కన్సల్ట్ అయినా మా డాక్టర్స్ మీకు సలహా ఇచ్చి దాన్ని తొందరగా క్యూర్ చేసే అవకాశం ఉంటుంది. తొందరగా దాన్ని క్యూర్ చేయించుకోగలరని చెప్పి మనవి చేసుకుంటూ నేను సెలవు తీసుకుంటాను. నమస్తే.